లక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయి తు విజయతాం సర్వ సామ్రాజ్యలక్ష్మీః.
ఫోటో కొంచెం వెనక దీపాలు.
ఓం వనస్పతిర్భవేద్దివ్యైః నానాగంధైः సంయుతः అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం వనస్పతిర్భవేద్దివ్యైः నానాగంధైः అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, దీపం సందర్శయామి.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి అపారమైనటువంటి కరుణా కటాక్షాలతో, పదకవితా పితామహుడు శ్రీమాన్ తాళపాక అన్నమాచార్య వారి ఆశీస్సులతో, వారి మునుమనుడు శ్రీమాన్ తాళపాక హరినారాయణ స్వామి వారి 12 తరం వారసులు వారి ఆశీర్వచనంతో, మా ఇంటి పురోహితులైనటువంటి శ్రీమాన్ తిరుమలాచార్య వారి ఆశీర్వచనంతో, భక్తుల ప్రేమాభిమానంతో అఖిలాండ కోటికి బ్రహ్మాండ నాయకుడికి మేము నిన్నటి నుంచి జనవరి 1 నుంచి 2025 నుంచి మేము స్వామివారికి అఖండంగా ఉదయం 3 గంటలకు సుప్రభాత సేవ, రాత్రి 9 గంటలకు ఏకాంత సేవ చేయడానికి సంకల్పం చేసుకున్నాం. అన్నమయ్య వాణి లలిత విద్యాలయం మా స్వగృహంలో, మా స్కూలు మా స్వగృహం కూడా స్వామివారి నిలయం కాబట్టి ఇక్కడ పవిత్రంగా స్వామివారికి సుప్రభాతం ఏకాంత సేవ చేయాలని ఒక సంకల్పం. తిరుమలలో శ్రీవారికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు 3 గంటలకు వారే పాడతారు, స్వామి లేస్తారు. మళ్ళీ రాత్రి పవళింపు సేవ వారే పాడతారు, స్వామి లేస్తారు. ఆ వంశంలో ఆ నందవరీక బ్రాహ్మణ కుటుంబంలో మేము కూడా పుట్టినందుకు నాకేదో అబ్బిందేమో అంటారు. అది ఆ అబ్బినందుకు స్వామివారికి నేను ఎన్నో సంవత్సరాల నుంచి గుప్తంగా చేసుకునేవాడు. అంటే నేను నా భార్య అది దేవుని ఇంట్లో కూర్చొని ఉదయం 3 పాటలు, రాత్రి 3 పాటలు పాడుకునేవాళ్ళం. ఇది మేం పాడితే మాకు వస్తుంది అని కాకుండా సర్వేజనా సుఖినోభవంతు. ఏకాంత సేవకు టికెట్ లేదు తిరుమలలో, సుప్రభాతానికి టికెట్ లేదు. కానీ టికెట్ ఉంది కానీ మనం సుప్రభాతం పాడితే చూడలేము. కాబట్టి ఆ సుప్రభాత సేవ, ఏకాంత సేవ ఇక్కడ భక్తులకందరికీ కూడా చూపించాలి. ఏంటి అంటే ఇక్కడ ఉయ్యాల, పౌళింపు, వారి ఆసనం, అక్కడ లోకళ్యాణం కొరకు చేసినటువంటి ఒక చిత్రపటం. ఈరోజు ఈ కార్యక్రమానికి మా ఫిజియోథెరపీ రాజేష్ గారు మరియు నవాజ్ రెడ్డి గారు, తిరుమలాచార్య గారు, మరియు నా స్టూడెంట్ లీలా గారు, జ్యోతమ్మ, చంద్రకళ గారు వీళ్ళంతా కూడా ఈ సేవకు వచ్చారు. ఈ సేవలో పాల్గొన్న వాళ్ళకి ఎలాంటి లోటు ఉండదు. సకల కళాపారంగతులైనటువంటి ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఎప్పుడు ఇంటా వెంట జంట ఉండి మీ ఇంట్లో ఆయన స్వయంగా వచ్చి మీకు కావాల్సిన కోరికలను నెరవేరుస్తాడు. నేను 3 సంకీర్తనలు పాడతాను. ఆ సంకీర్తనలు పాడేటప్పుడు మీరందరూ కూడా స్వామిని వేడుకోండి. ఏకాంత సేవలో, సుప్రభాత సేవలో ఆయన ఏమి చెప్తే అది వింటాడు. ఎందుకంటే ఏకాంతంగా ఉంటాడు కాబట్టి. ఏకాంతంలో మనం ఏకాంతంలో స్వామికి ఏం చెప్తే భార్య కూడా చెప్తుంది, ఏమండి ఈరోజు మనము వెళ్ళొద్దామా మహబూబ్నగర్కు, ఏకాంత సేవ చేస్తున్నారు అన్నమయ్య వాళ్ళు అంటే, నువ్వు చెప్తే వెళదాం పదా అంటాడు. కాబట్టి ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే రిపోర్టర్ గారు వాళ్ళు నాకు కుడి భుజం లాంటి వాళ్ళు. నా కార్యక్రమానికి ఎంత రాత్రైనా వస్తారు వాళ్ళు. పిలిచిన వెంటనే మొదటి రోజు వచ్చాడు, ఈరోజు కూడా వచ్చాడు. రవికి చాలా సంతోషం. వారి రవికి కానీ మీ అందరు కానీ ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఎప్పుడు మీకు తోడు నీడగా ఉండి ఈ ఏకాంత సేవలో పాల్గొన్న వాళ్ళకి 3 గంటల సుప్రభాత సేవ కూడా ఉంటుంది. తలుపులు తెరిచి పెట్టింటాను, మీ ఇష్టం ఉంటే 3 గంటలకు రావచ్చు. ఇది 360 రోజులు జరిగే కైంకర్యం. ఇది 360 రోజులు జరిగే కైంకర్యం. ఒకవేళ నేను తిరుపతికి ఉండి ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్ళినా కూడా వెళ్ళాలంటే మా ఆవిడ కూడా ఇక్కడ కూర్చోబెట్టి అన్ని తతంగాలన్నీ చేస్తుంది స్వామివారికి. అప్పుడు అర్చకులు ఎవరు వచ్చినా ఒక మంత్రం చదవచ్చు. మా స్టూడెంట్స్ అన్నమాచార్య కీర్తనలు వాళ్ళంతా కూడా వచ్చి కీర్తన పాడు. ఇది మటుకు ఆగదు. 360 రోజులు ఈ సేవా కార్యక్రమం మా పట్టణంలో అన్నమయ్య వాళ్ళ విద్యాలయంలో చంద్రశేఖర్ గారి గృహంలో 365 డేస్ సుప్రభాత సేవ, ఏకాంత సేవ జరుగుతుంది. నేను లేకపోయినా కూడా నా స్టూడెంట్స్ ఎవరెవరు వచ్చి ఆచార్య గారు చెప్తే ఆచార్య గారు వచ్చి ఇక్కడ పెట్టేసి ఒక శ్లోకం చెప్పేసి వెళ్ళిపోతారు. ఈరోజు పైన కొండ మీద కూడా ఈ ఏకాంత సేవకు సుప్రభాత సేవకు ఆచార్య గారు ఉంటారు. మరి ఆచార్య గారు అన్ని తతంగాలు చేసిన తర్వాత అప్పుడు అన్నమాచార్య వారు ఆ రోజు చేయడం, ఆచార్య గారు మొట్టమొదట మన సభకు రావడం, మన ఏకాంత సేవకు రావడం, వారు రెండు మాటలు చెప్తారు. ఏకాంత సేవ గురించి, సుప్రభాత సేవ గురించి చిన్నగా కొంచెం.
ఓం నమో వెంకటేశాయ. పాలమూరు అన్నమాచార్యుల వారు శ్రీమాన్ గద్వాల చంద్రశేఖరరావు గారికి, వారి సతీమణికి, తర్వాత వారి గోష్ఠికి అందరికీ కూడా స్వామివారు అనేక మంగళాశాసనాలు అందించాలి అని స్వామి సన్నిధిలో ప్రార్థిస్తూ, సుప్రభాత సేవ అనగానే స్వామివారికి తెల్లవారుజామున సుమారు 1, 2 ఆ ప్రాంతంలో తిరుమల వెంకటేశ్వర స్వామివారికి సుప్రభాత సేవ చాలా వైభవంగా జరుగుతుంది. 3 గంటలకు అని అంటున్నారు. స్వామికి అలసట చాలా ఎక్కువ. ఎందుకంటే ఉదయం నుంచి రాత్రి వరకు స్వామి భక్తులను అనుగ్రహిస్తూనే ఉంటాడు స్వామివారు. అటువంటి స్వామిని మేలుకొల్పడం అనేటటువంటిది మామూలు విషయం కాదు. శ్రీమన్నారాయణుడు ఆయన మేల్కొంటున్నాడు అని అంటే ఆ సౌందర్యం చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారు ఒక్కొక్క సేవలో ఒక్కొక్క తీరుగా దర్శనమిస్తాడు. సుప్రభాత సేవలో బాలుని వలె చిన్న పిల్లవాడు, నెలలు కూడా నిండనటువంటి శిశువు ఎంత అద్భుతంగా చూడండి. మనకు చిన్న పిల్లల్ని చూడగానే ఒక ముచ్చట గొలిపేటట్టుగా ఆనందంగా అనిపిస్తుంది. పెద్దవాళ్ళు ఎంత అందంగా ఉన్నా వాళ్ళు కనిపించే తీరు వేరు, చిన్నపిల్లలు కనిపించేటటువంటి ఆ తీరు వేరు. మనకు చూడగానే వాళ్ళని ఎత్తుకోవాలి, ముద్దాడాలి అని అనిపిస్తుంది. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడరమ్మ ఇటువంటి శిశువు అంటూ ఉంటాం కదా, ఆ తీరుగా స్వామివారు దర్శనమిస్తారు. అటువంటి స్వామికి సుప్రభాత సేవ చాలా చాలా అద్భుతంగా ఆ ఏడు కొండల వాడికి సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి స్వామిని మనం ప్రత్యక్షంగా చూడలేము. ఎందుకంటే అది శరీరంతో సశరీరంతో చూడదగ్గటువంటి ప్రదేశం కాదు. ఈ శరీరం విడిచిన తర్వాత కొద్దిమందికి మాత్రమే దక్కేటటువంటి భాగ్యం వైకుంఠంలో ఉన్నటువంటి స్వామిని సేవించడం. అటువంటి వైకుంఠంలో ఉన్నటువంటి స్వామే ఈ భూమండలంలో శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం అని పెద్దలు కీర్తిస్తూ ఉంటారు. స్వామికి వైకుంఠం విరక్తి కలిగిందట. ఎందుకు అనంటే అమ్మవారు రావడం వల్ల కాదు, భక్తులు అందరూ అక్కడికి రాలేకపోవడం వల్ల. అమ్మవారిని విడిచైనా ఉంటారేమో కానీ స్వామి భక్తులను విడిచి ఉండలేడు. కాబట్టి భక్తుల కోసం ఆయన ఒక కారణాన్ని వెతుక్కొని వైకుంఠం నుంచి భూమండలానికి వచ్చాడు. అటువంటి భూమండలానికి వచ్చినటువంటి స్వామిని సుప్రభాత సేవలో అర్చకులు సైతం, పండితులు సైతం, పామరులు సైతం, జంతువులు సైతం, మునులు సైతం, యోగులు సైతం, జ్ఞానులు సైతం, ఈ జగములో ఉండేటటువంటి చేతనములైనటువంటి జంగమ స్థావరాలన్నీ కూడా ఎదురు చూస్తూ ఉంటాయి స్వామివారి సుప్రభాత సేవలో సేవించడానికి. అటువంటి స్వామి తిరుమల కొండలో సుప్రభాత సేవలు అందుకోవడం చాలా చాలా విశేషం. అటువంటి స్వామి అక్కడ సుప్రభాత సేవ కొద్దిమందికి మాత్రమే ఆ భాగ్యం దక్కుతుంది. అదే భాగ్యాన్ని అందరికీ అందించాలి. తిరుమల శ్రీనివాసుడే పాలమూరు పట్టణానికి కూడా వస్తే ఎలా ఉంటుందో ఆ సౌభాగ్యాన్ని అందరికీ అందించాలి అన్నటువంటి తపనతో ఈరోజు మన పాలమూరు అన్నమాచార్యులుగా ప్రసిద్ధి చెందినటువంటి గద్వాల చంద్రశేఖరరావు గారు 365 రోజుల పాటు అక్కడ స్వామికి జరిగేటటువంటి సుప్రభాత సేవని సాక్షాత్తు ఇక్కడ మన పాలమూరు తీసుకురావడం కూడా మనందరి యొక్క అదృష్టం. అలానే స్వామి శయనించేటప్పుడు ఉండేటటువంటి తీరు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆగమ శాస్త్రంలో ఒక మాట చెప్తారు, సుప్రభాత సేవ చేసేటప్పుడు చిన్న పిల్లవాడిగా స్వామిని దర్శనం చేసుకోవాలట. మరి రాత్రి ఏకాంత సేవ చేసినప్పుడు ఒక రాజుకు భటులు సేవ ఎలా చేస్తారో ఆ విధంగా ఒక్కొక్క సమయంలో, అభిషేక సమయంలో ఒక తీరుగా, అలంకార సమయంలో ఒక భర్తకు భార్య ఎలా చేస్తుందో చూడండి. మీరు ఈ వస్త్రం ధరిస్తే అందంగా ఉంటుంది, మీరు ఈ వాచి పెట్టుకుంటే అందంగా ఉంటుంది, మీరు ఈ హెయిర్ స్టైల్ ఉంటే బాగుంటుంది అని మనం ఒక భర్తను ఎలాగైతే అలంకరిస్తుందో భార్య, ఆ తీరుగా స్వామికి అలంకారం చేసినప్పుడు ఆ భావనతో ఉండాలట. అదే ఏకాంత సేవ సమయంలో ఒక రాజుకు సేవకుడు ఎలాగైతే సేవలు చేస్తారో ఆ తీరుగా భావించాలి అని మనకు ఆగమ శాస్త్రం చెబుతుంది. అటువంటి కొండల కోనేటి రాయుని యొక్క ఏకాంత సేవ ఏకాంతంగా ఇందాక రావు గారు చెప్పినట్టుగా మిగిలిన సమయాల్లో అందరూ ఉంటారు కాబట్టి మన గురించి పట్టించుకుంటారో పట్టించుకోరో తెలియదు. ఎందుకంటే స్వామికి కోట్లలో భక్తులు. అదే ఏకాంత సమయంలో స్వామి ఏకాంతంగా దొరుకుతాడు. ఆ ఏకాంతంగా దొరికినప్పుడు మనకుండేటటువంటి కష్టాలన్నీ, మనకు వచ్చినటువంటి సమస్యలన్నీ చెప్పడం వల్ల తాను చక్కగా చెవులారా విని తొందరగా అనుగ్రహిస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు.
వాళ్ళిద్దరు పంచుకుంటారు.
అది ఆయన ఒక్కడే కాదు, ఆయన విని అమ్మలను అడుగుతాడు, ఏమే ఇతనికి ఇలా సమస్య ఉందట ఎలా అని అంటే, అమ్మలు స్వామికి మనకు మధ్యలో ఉండేటటువంటి వారధి కాబట్టి అలా భగవంతునికి భక్తునికి అనుసంధానకర్త అంబికా దర్బారు భర్తి కాదు, అమ్మవారు. అలా అమ్మవారు మనకు అనుసంధానకర్తగా ఉంటుంది కాబట్టి అలానే ఆమెకు ఇంకొక పేరు కూడా ఉంది, అనుసంధాన పాయిని అని ఆమెకు పేరు. అలా వారధిగా ఉంటుంది కాబట్టి ఆ సందర్భంలో అమ్మవారు మన గురించి ఇంకాస్త ఎక్కువగా చెప్తారు. మనం చేసిన తప్పులన్నీ పక్కకు పెట్టి మనం చేసిన మంచి పనులన్నీ ముందుకు చెప్పేటటువంటి ఒక ప్రేమ, ఆ సౌలభ్యం అమ్మవారి దగ్గర ఉంటుంది. కాబట్టి అటువంటి ఉత్తమ గుణాలు కలిగినటువంటి అమ్మతో ఏకాంతంగా గడిపేటటువంటి సమయం ఏకాంత సేవ సమయం. అటువంటి ప్రాతకాలమున జరిగే సుప్రభాత సేవ, రాత్రి జరిగేటటువంటి పవలింపు సేవ, ఆ కార్యక్రమాలను మన కోసం తీసుకొచ్చినటువంటి పాలమూరు అన్నమాచార్యుల వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటూ, ఈ సేవలో అవకాశం ఉన్నటువంటి మన పాలమూరు వాసులందరూ కూడా ఈ విషయం తెలిసినటువంటి ప్రతి ఒక్కరూ ఈ భాగ్యాన్ని సేవించుకోవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇటువంటి సేవలు మరింత మరింత మనకు అందాలి. స్వామివారి ఎన్నెన్నో కార్యక్రమాలన్నీ మన పాలమూరు పట్టణంలో విరివిగా జరగాలి అని అటువంటి భాగ్యాన్ని భగవంతుడు ప్రసాదించాలి. ఆ అన్నమాచార్యుల వంశంలో అవతరించినటువంటి గద్వాల చంద్రశేఖరరావు గారు కూడా ఇటువంటి భాగ్యాన్ని మనకు అందించాలి అని స్వామి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ.
ఒక మాట చెప్పు.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. అన్నమాచార్యులు గారు చిత్తూరు జిల్లాలోని తాళ్ళపాక గ్రామంలో జన్మించారు. ఆయన 32,000 కీర్తనలు పైగా రచించారు. తిరుమలలో ఆ వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ భక్తి పారవస్యంతో అందరినీ దృష్టిలో పెట్టుకొని పండితుల్ని, పామరులను, ధనికులు, పేదవారు అని కాకుండా అందరినీ ఒకటేలాగా భావిస్తూ అనేక కీర్తనలను ఆయన రచించారు. ఎలా అయితే అందరినీ కూడగట్టుకుని లోక కళ్యాణార్థం తిరుమలలో అన్నమాచార్యుల వారు ఎలా అయితే ఆ కార్యక్రమాన్ని చేశారో, ఈ విధంగానే మన పాలమూరులో మా గురువుగారైనటువంటి గద్వాల చంద్రశేఖరరావు గారు కూడా లోక కళ్యాణార్థం వారి గృహంలో ఏకాంత సేవ మరియు సుప్రభాత సేవ చేస్తున్నారు. లోక కళ్యాణార్థం చేస్తున్న ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాలని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ.
ఇలా.
ఓం నమో వెంకటేశాయ. నిద్రించి పాల జలనిధి వలెనే ఒద్దిక శ్రీరమణునికి ఒత్తరే పాదములు. నిద్రించి పాల జలనిధి వలెనే ఒద్దిక శ్రీరమణునికి ఒత్తరే పాదములు. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల వేగుదాక చిత్తగించి విద్యలెల్ల నాదరించి బాగుగా కృపారసము పంచి పంచి ఏ గతి పవళించెనో ఎట్ల భోగించెనో ఏ గతి పవళించెనో ఎట్ల భోగించెనో యోగీంద్ర వరదునికి ఊచరే ఉయ్యాల ఉయ్యాల జంపాల. వాలు కన్నుల రెప్పల వడదాకి తను తావి చాలుకున్న నూర్పుకలు చల్లి చల్లి నీలవర్ణపు గుణము నెరపుచునొక ఇంత కాలము కన్నుల దప్పి కపరేదోమతెర ఉయ్యాల జంపాల. సరగుణ యోగ నిద్ర సాలించి లోకమెల్ల కరుణించదలచి వెంకటగిరిపై అరుదుగ సకల లోక రాజుడాయమించి విరివినాలు వట్టాలు విసరరే సతులు ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల.
నెల తల్లి పవళించెను కలికితనమున విభుని కలసినదిగానా పలుకుతే నెల తల్లి పవళించెను. కలికితనమున విభుని కలసినది గానా పలుకుతే నెల తల్లి పవళించెను. మోముపై నెలలు గెలకుల చెదర పగలైన దాక చెలి పవళించెను. నిగ నిగని మోముపై నెలలు గెలకుల చెదర పగలైన దాక చెలి పవళించెను. తెగని పరిణతులతో తెల్లవారిన దాకా తెగని పరిణతులతో తెల్లవారిన దాకా జగదేక పతి మనసు జట్టిగొనిగాన పలుకుతే నెల తల్లి కొంగు జారిన మెరుగు గుబులులయగ తరుణి బంగారు మేడపై పవళించెను. చెంగలువ కనుగొనల సింగారములు దొలుక అంగజగురుని తోడ అలసినదిగాన పలుకుతే నెల తల్లి పవళించెను. మురిపెంపు నటనతో ముత్యాల మలుగుపై పరవశంబున తరుణి పవళించెను. తిరువెంకటాచల దిపుని కౌగిట కలసి అరవిరైను చెమట అంటినదిగానా పలుకుతే నెల తల్లి పలుకుతే నెల తల్లి పలుకుతే నెల తల్లి పవళించెను. నేను కీర్తనలు పాడుతుంటాను. ఒక్కొక్కరు వచ్చి ఒక ఉయ్యాలను ఒకసారి ఇట్లా ఊపేసి కూర్చోండి. కట్టెదురా వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయే మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదురా వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయే మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ.
వేదములే శిలలై వెలసినది కొండ, వేద పుణ్యరాసులే ఏరులైనది కొండ, వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ, గాదిలి బ్రహ్మాదిలో కముల కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ, కట్టెదురా వైకుంఠము కాణ చైన కొండ, తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, వరములు కొటారుగా ఒక్కడించి పెంచే కొండ, పరగు లక్ష్మీకాంతుల శోభనంపు ఈ కొండ, పరగు వరములు కొటారుగా అక్కడించి పెంచే కొండ, పరగు లక్ష్మీకాంతుల శోభనంపు ఈ కొండ, కురిసి సంపదలెల్ల గుహల నిండిన కొండ, విరివైనదిదివో శ్రీ వెంకటపు కొండ, కట్టెదురా వైకుంఠము కాణాచైన కొండ, తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. తిరుమలలో స్వామివారి ఏకాంశంలో 3 సంకీర్తనలు, సుప్రభాత సంకీర్తనలు 3 సంకీర్తనలు పాడి స్వామివారికి మంగళారతి ఇచ్చేసి స్వామివారికి నైవేద్యం పెట్టేసి అక్కడి నుంచి స్వామివారి తలుపులు మూసేసి బయటకు వస్తారు. ఇది కూడా ఇలా చేయాలి అని నాకు సంకల్పం చేసి ఆ దేవదేవుడే నాకు మా ఇంట్లో ఇంతమందిని పిలిపించుకొని మీడియా రవి ఆ పిల్లవాడు వస్తానన్నా, నీ కొరకు వస్తానన్నా, ప్రతిరోజు ఎస్బీసీ ఛానల్ వాళ్ళు ఎలా ప్రసారం చేస్తున్నారో మీ కార్యక్రమం కూడా అంత బాగా ప్రసారం చేద్దామని ఆయన చెప్పడం, ఈరోజు అందరూ కూడా ఆ ఆచార్యుల వారు కూడా రావడం, వారు వెంకటేశ్వర స్వామి గురించి, సుప్రభాతం గురించి, ఏకాదశి గురించి ముచ్చటగా 3 మాటలు చెప్పడం మనకు ఎంతో ఆనందంగా ఉంది. వారు హారతిస్తారు, మనమంతా
ఓం లక్ష్మీ సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంగాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠవిరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయారమమానాయ వెంకటేశాయ మంగళం. లక్ష్మీ సవిభ్రవాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానందచిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వేంకటేశాయ మంగళం. సర్వావయవ సౌందర్య సంపదా చేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. రమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డికాసులవాడ వెంకటరమణ గోవింద, పాలమూరు వాస పావనమూర్తి గోవింద.
గోవింద. గోవింద. గోవింద. గోవింద.
అక్కడ అది కూడా స్వామివారికి తాంబూలం అంటే అక్కడ కొండ మీద కూడా పెడతారు. ఆ తాంబూలము కొండ మీద పెట్టినటువంటి తాంబూలం, ఆ తాంబూలం తర్వాత వెన్నపూస పెడతారు.
సార్ చెప్పండి. నమస్తే.
వెన్నపూస, తాంబూలము తర్వాత
సార్ పూజ చేస్తే.